శరత్చంద్ర బర్త్డే కావడంతో ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా కోమాలో ఉన్న శరత్చంద్ర బెడ్ పక్కన నిలబడి ఉంటారు. అప్పుడే అపూర్వ చాలా ప్రేమ చూపిస్తున్నట్లు కుంకుమ బొట్టు తీసుకువచ్చి శరత్చంద్ర ముఖంపై పెడుతూ హ్యాపీ బర్త్డే బావా అని ఏడుస్తూ చెప్తూ ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ ఉన్న అందరూ కూడా అల్లుడి గారికి బర్త్డే విషెస్ చెప్పారు. ఒక్క భూమి తప్ప. ప్రేమ మాటల్లో చూపించడం కాదు అని గోరింటాకు మాట్లాడుతూ ఉంటే ప్రేమ మనసులో నుంచి తన్నుకు రావాలి అంటూ భూమి ఎంట్రీ ఇస్తుంది. నాన్న కోసం నేను అర్చన చేయించుకొని వచ్చాను, గుడి నుండి వస్తున్నాను అని భూమి చెప్తూ ఉంటుంది. ఇక భూమి కూడా కుంకుమ బొట్టు శరత్చంద్ర నుదుటిపై పెడుతూ హ్యాపీ బర్త్డే నాన్న అని చెప్తూ ఉంటుంది. మీ పుట్టినరోజు సందర్భంగా నేను మీకు ఒక గిఫ్ట్ కొని తీసుకువచ్చాను నాన్న అని షర్ట్ని బయటికి తీస్తుంది. ఇక భూమి చేతిలో ఉన్న షర్ట్ని అందరూ చాలా షాకింగ్గా చూస్తూ ఉంటే అప్పుడు చెర్రీ, అదేంటి భూమి, ఇలాంటి ప్యాటర్న్ మా మామయ్య వేసుకోరు కదా, ఇలాంటి షర్ట్ తీసుకొచ్చావేంటి అని ప్రశ్నిస్తూ ఉంటే, అయ్యయ్యో నేను ఈ షర్ట్ గగన్ గారి కోసం తీసుకున్నాను, నాన్న కోసం నేను వేరే షర్ట్ తీసుకున్నాను, అది మారిపోయినట్లు ఉంది అని ఇంతకు ముందు షాపింగ్ దగ్గర గగన్ గారు ఇదిగోండి ఇది నేను మీకు ఇస్తున్నాను అని భూమి ఒక షర్ట్ ఉన్న కవర్ని గగన్ చేతిలో పెట్టి ఉంటుంది. అవి రెండు మారిపోయి గగన్కి ఇవ్వవలసిన షర్ట్ని కాస్త ఇప్పుడు భూమి చేతిలో పట్టుకొని ఉంటుంది. అయ్యయ్యో ఇలా మారిపోయాయేంటి అని భూమి టెన్షన్ పడుతూ ఉంటుంది. అసలే బావకి మా నాన్నంటే అస్సలు ఇష్టం ఉండదు, మండిపడుతూ ఉంటాడు. అలాంటిది నాన్న వేసుకునే ప్యాటర్న్లో నువ్వు బావకి డ్రెస్ సెలెక్ట్ చేశావని బావకి తెలిసిందే అనుకో, ఇప్పుడు బావ ఆ షర్ట్ని ఓపెన్ చేసి చూశాడే అనుకో, అప్పుడు నీకు ఉంటుంది అని నక్షత్ర భూమికి చెప్పి చాలా పైశాచికంగా ఆనందపడుతూ ఉంటుంది. అప్పుడే గగన్ ఆ షర్ట్ని బయటికి తీసి, ఏంటి శరత్చంద్ర వేసుకునేలాంటి ప్యాటర్న్లో నాకు భూమి డ్రెస్ నా కోసం సెలెక్ట్ చేసిందా అని దానిని పక్కన పడేసి కోపంగా కూర్చొని ఉంటాడు.